ఎవరికైనా బొట్టు పెట్టేటప్పుడు ఈ ఫింగర్తోనే పెట్టాలి, ఇంకే ఫింగర్తో పెట్టినా వాళ్ళ కర్మలు యాడ్ ఆన్ అయిపోతాయి. ఎదుటి వ్యక్తికి మీ చేతులతో మీరు బొట్టు పెట్టేటప్పుడు చూపుడు వేలు మాత్రమే వాడండి, ఇంకేది వాడినా వాళ్ళ కర్మలు మీకు యాడ్ ఆన్ అయిపోతాయి. అమ్మవారి యొక్క బీజ మంత్రం ఇవ్వన అష్టైశ్వర్య భోగభాగ్యాల సిరి సంపదలు గృహంలో వచ్చి కూర్చుంటే ఓం హ్రీం ధుం దుర్గాయే నమః. వన్ ఆఫ్ the powerful అమ్మవారి యొక్క బీజ మంత్రం. ఆదిశక్తి, పరాశక్తి, శ్రీశక్తి, హైయెస్ట్ ఎనర్జీ. అమ్మవారు వచ్చి అలా నిల్చుంటారు మీకు రక్షణ కవచంలో. ఓం హ్రీం ధుం దుర్గాయే నమః. నా వీడియో ఏది చూసినా మంత్ర తర్వాతే వీడియో స్టార్ట్ అవుతుంది. ఓం హ్రీం ధుం దుర్గాయే నమః. చాలా టెంపుల్స్లో చూసిన విగ్రహాలకి ఏమేమో వాడుతూ ఉంటారు, బట్ అది రైట్ వే కాదు యాజ్ పర్ సనాతన ధర్మం. ఎందుకు అంటే పంచభూతాల చేతిలో ఉన్నాయి. పంచభూతాలు చేతిలో 5 ఫింగర్స్ పంచభూతాలకి సంకేతం.
ఏప్రిల్ 1వ తారీఖు నుండి ఏప్రిల్ 7వ తారీఖు వరకు online Zoom calls morning 5:45 6 నుండి మార్నింగ్ 7:30 వరకు. ఈ 7 రోజులు కూడా క్లాసెస్ రికార్డింగ్స్ అయితే రికార్డ్ అవుతుంది. అటెండ్ అయిన వాళ్ళకి లైఫ్ లాంగ్ యాక్సెస్ ఇస్తున్నాం. పేదవాడుగానే జీవితాంతం గడపాలని భగవద్గీతలో కానీ బైబిల్లో కానీ ఖురాన్లో కానీ రాసిలేదు. అంత దరిద్రంగానే బతకాలి అంటే మనిషి జన్మ ఇంకెందుకు?